అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో నేను లాస్ట్ టైము Sankashtahara chaturthi books అవనివ్వండి, Lakshmi kubera books, అలాగే kanudrishti ganapathi, గృహలక్ష్మి ఫొటోస్ అనేవి తెచ్చాను కదా. తెచ్చి చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. అవనేవి అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యాయి. మళ్ళీ Restock అనేది చేశాను అనమాట. ఆ విషయాలు ఈరోజు షేర్ చేయబోతున్నాను. అవే కాదండి, మన ఛానల్లోకి మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో మనం protein powder అనేది చాలామంది తీసుకున్నారు. తీసుకుని మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు. అవి కూడా చేయడానికి మళ్ళీ Restock చేయడానికి కావాల్సిన సామాగ్రి కూడా తీసుకొచ్చాను. ఏం తీసుకొచ్చాను కూడా మీతో షేర్ చేస్తాను. అలాగే ఇంతకు ముందు వీడియోస్లో నేను కారం గురించి కూడా చెప్పానండి, చిల్లీ పౌడర్, మసాలా కారం. ఆ మసాలా కారం కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలాగే పూజలు పరిహారాలు ఈ వీడియోస్లో రెగ్యులర్గా చెప్పడం అప్పుడప్పుడు కుదరడం లేదు. అందుకని మీకు ఏమైనా remedies కావాలనుకుంటే నా కిందన కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను మా పొదరిల్లు అని మన సెకండ్ ఛానల్ ఉంది కదా, అందులో అనేది మీకు అవి పోస్ట్ చేస్తాను. అలాగే మన WhatsApp group లో ఎవరైనా యాడ్ అవ్వాలనుకుంటే, జాయిన్ అవ్వాలనుకున్నా కూడా మీరు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అది క్లిక్ చేసి మన WhatsApp group లో Umass cute home ఆ గ్రూప్లో కనుక జాయిన్ అయితే మీకు దానికి ఎలాంటి ఛార్జీలు అవసరం లేదండి. ఎలాంటి డబ్బులు కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ లింక్ మాత్రం క్లిక్ చేస్తే మీరు యాడ్ అవుతారు. దానివల్ల యూజ్ ఏంటంటే నేను కొత్తగా ఏమైనా ప్రోడక్ట్స్ తీసుకొచ్చినా మీకు అక్కడ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట. మీకు ఈజీగా ఉంటుందని చెప్పి ఆ గ్రూప్ అనేది నేను క్రియేట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అందులో జాయిన్ అవ్వండి. మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. సరే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇవి వచ్చేసి kanudrishti ganapathi అండి. ఈ kanudrishti ganapathi అందరూ ఫొటోస్ పెట్టుకోవడం, మేకులు కొట్టుకోవడం అది వీలు ఉండదు కాబట్టి kanudrishti గణపతిని మన మెయిన్ డోర్కి బయటన పై వైపు మనం పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ఆదివారం రోజు మనం ఈ kanudrishti గణపతిని గనక మన ఇంటి సింహద్వారంకి బయట పైన గనక ప్రతిష్ఠించుకుంటే మన ఇంటికి ఎలాంటి దుష్ట శక్తులు కానీ, చెడు శక్తులు కానీ, ముఖ్యంగా కనుదృష్టి, కనుఘోష ఇలాంటివన్నీ కూడా మనకి తగలకుండా అక్కడి నుంచి అక్కడ గుమ్మం నుంచి గుమ్మం పైనుంచే బయటికి వెళ్ళిపోతాయి అనమాట. ఇది చాలా మంది ఆర్డర్ చేసుకున్నారని నేను అస్సలు అనుకోలేదు, కానీ చాలా మంది తీసుకున్నారు. అందుకని మళ్ళీ Restock అనేది తీసుకొని వచ్చాను. ఇవైతే 20 స్టిక్కర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అయితే మీరు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఇంకా పూజా సామాగ్రి ఉన్నాయి. అయితే ఒక్కొక్క దానికి షిప్పింగ్ ఛార్జ్ అనేది పడదండి. మీరు మినిమం ఒక 10 ఐటమ్స్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ సేమ్గానే ఉంటుంది. దానికి మీకు ఎలాంటి తేడా అనేది ఉండదు. ఒక్కటి తీసుకున్నా అదే షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది, మీరు 10 తీసుకున్నా అదే షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. కాబట్టి మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. అలాగే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్గా ఉంటాయి.
ఇక ఇది వచ్చేసి Sankashtahara chaturdi బుక్. మన ఛానల్లో Sankashtahara chaturdi వ్రతం నేను 4 సంవత్సరాల కిందటే పెట్టాను. అప్పటి నుంచి కూడా చాలా మంది ఫాలో అవుతూ ఉన్నారు. అయితే books దొరకట్లేదు దొరకట్లేదు అన్నారని చెప్పి లాస్ట్ టైం తీసుకొని వచ్చాను. ఇవి కూడా చాలా మంది తీసుకున్నారండి. అవి అయిపోయాయి, మళ్ళీ అనేది Restock చేశాను అనమాట Sankashtahara chaturdi books అనేవి. ఇక ఇది వచ్చేసి లక్ష్మీ కుబేర బుక్ అండి. ఇది గురువారం రోజు మనం లక్ష్మీ కుబేరుడికి మనం వ్రతం చేయవసరం లేదు, పూజ చేయవసరం లేదు, ఏమీ చేయవసరం లేదండి. సపరేట్గా మనం పూజ చేసుకున్నప్పుడే ఇందులో ఉన్న అష్టోత్తరాలు కనుక చదువుకుంటే చాలా మంచిదనమాట. ఇక తర్వాత వచ్చేసి నా దగ్గర అన్ని దేవతలకు సంబంధించిన బుక్ అనేది ఒకటి ఉంది. మంత్రాలకు అన్ని అష్టోత్తరాలు అందులో ఉంటాయి. చూసినప్పుడల్లా అక్క మాకు కూడా ఇలాంటిది కావాలక్క, ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని అడిగారు. అయితే కొంతమందికి తెలిసే ఉంటుంది, పూజా షాప్స్ బుక్స్లో మనకి బుక్ స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది. కానీ అన్ని పూజా స్టోర్స్లోని మనకి దొరకవు అనమాట. అందుకని నేను ఇవనేవి తీసుకొని వచ్చాను అనమాట. ఇందులో మనకి అన్ని గణపతిని మొదలుకొని చూసారా ఎన్ని ఉన్నాయో, మొత్తం దేవీ నవరాత్రుల్లో చదువుకునేవి కూడా ఇందులో మనకు ఉన్నాయి. అలాగే మొత్తం 132 దేవతా అష్టోత్తరాలు అనేవి ఇందులో మనకి అష్టలక్ష్ములవి కూడా ఉన్నాయండి. ఇందులో హయగ్రీవుడికి సంబంధించిన హయగ్రీవ పూజ కూడా త్వరలో మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే కొత్తగా అకాడమిక్ ఇయర్ ప్రారంభమవుతుంది కదా, పిల్లలందరూ తప్పనిసరిగా తల్లిదండ్రులు తప్పగా ఆ పూజ కనుక నిర్వర్తించి ఆ అకాడమిక్ ఇయర్లో కనుక ప్రారంభిస్తే వాళ్ళు చక్కగా చదువుల్లో ముందంజలో ఉంటారనమాట. ఆ పూజ కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. చూసారా, నవగ్రహాలకు సంబంధించినవి కేదారేశ్వర, రామేశ్వర, మార్కండేయ, భూవరాహ, రంగనాథ స్వామి, నారాయణ, భావనారాయణ. అయితే ఇవైతే నా దగ్గర పూజా బుక్స్లో అయితే ఆ పూజ బుక్లో అయితే లేవండి. ఇవి కొత్తగా యాడ్ చేశారనమాట. చక్కగా ఇది తక్కువ కాస్టేనండి. మీరు ఇక్కడ చూసే ఉంటారు, 40 రూపాయలు మాత్రమే ఇది. మీరు పూజా సామాగ్రి ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు ఇది కూడా ఆర్డర్ చేసుకోండి. అయితే ఈ ఒక్క బుక్కే పంపించమంటే మాత్రం కొంచెం కష్టం కదండి. అంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఒకటి తీసుకున్నా 10 తీసుకున్నా ఒకటే ఉంటుంది కాబట్టి మీరు ఒకటి తీసుకొని పంపించినా మీకు వేస్ట్ అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ మీకు ఎక్కువ అనిపిస్తుంది. అందుకని మీరు పూజా సామాగ్రి ఏదైతే ఆర్డర్ చేసుకుంటారో దాంతోపాటు ఇది ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను ప్రోటీన్ పౌడర్కి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను.
ఇది వచ్చేసి గృహలక్ష్మి photo అండి. అయితే అమ్మవారు నించున్నారు కదా, లక్ష్మీదేవి photo ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడగొచ్చు. మనం ఓన్లీ లక్ష్మీ అమ్మవారు ఉన్న photo కాదు ఇది. ఇక్కడ మీకు
కలసాలు, 9 కలసాలతో అమ్మవారికి అర్చన జరుగుతుంది ఇక్కడ బంగారు నాణాలతో. అలాగే ఇక్కడ 2 కామధేనువులు ఉన్నాయి, ఇక్కడ దూడలు ఉన్నాయి, వాటితో పాటు ఇక్కడ నవనిధులు ఉన్నాయి, కుబేరుడికి సంబంధించింది ఉంది, ఇక్కడ కలసం ఉంది. అంటే అమ్మవారు బంగారు కలసంతో మన ఇంట్లోకి గృహ ప్రవేశం చేస్తున్న photo అన్నమాట ఇది. ఈ ఫోటోని మీరు ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, మన మెయిన్ డోర్, దానికి లోపల వైపు పైన పెట్టుకోవాలి.
ఈ యొక్క ఫోటోని నేను పెట్టుకున్నాను, అది మీకు చూపిస్తాను. అయితే అప్పుడు నాకు లామినేషన్ photo దొరికింది కాబట్టి అది పెట్టుకున్నాను, మీకోసం ఇది తీసుకొచ్చాను. ఇదైతే మనకి మిర్రర్ కాదండి, లామినేషన్ photo. ఇది విరిగిపోతుంది, పగిలిపోతుంది అనే ప్రాబ్లం కూడా ఉండదు, కానీ మంచి కళగా ఉంటుంది. చూడండి, గృహలక్ష్మి అమ్మవారు ఎంత బాగున్నారు. ప్రతి ఒక్కరింట్లో తప్పక ఉండవలసిన వాస్తులక్ష్మి అంటారు, గృహలక్ష్మి అంటారు. అమ్మవారు గృహప్రవేశం చేస్తున్న ఈ ఫోటోని తప్పకుండా ప్రతి ఒక్కరూ పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ శుక్రవారం రోజు చక్కగా పూజ గదిలో పెట్టి పూజ చేసుకొని మనం అక్కడ ప్రతిష్ఠించుకోవాలి. ఈ photo కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, ఇది వచ్చేసి చిల్లీ పౌడర్ అండి, కారం అనమాట. అయితే ఓన్లీ ఎండు మిరపకాయలతో తయారు చేసిన కారం కాదండి, ఇందులోని మనం జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు, ఇవన్నీ పసుపు ఇవన్నీ వేసిన కారం అనమాట. ఈ కారంతో మీరు వంట చేసుకొని చూడండి, కూర కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కడుపు మంటలు అవన్నీ లేకుండా ఉంటాయి. మనం ఓన్లీ చిల్లీ పౌడర్ వాడితే కడుపు మంటలు వస్తాయన్నమాట. అందుకని ఇదైతే మనకి అంటే ఇది ట్రెడిషనల్ పద్ధతులు అండి. పూర్వం మన అమ్మమ్మలు నానమ్మలు తయారు చేసేవారు కదా, ఆ పద్ధతిలో. అలాగని ఏదో ఆషామాషిగా తయారు చేసిన కారం అయితే కాదండి, చాలా కేర్ తీసుకుని చేసిన కారం. అయితే ఇందులో కెమికల్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, ఎలాంటి కలర్స్ కానీ ఇందులో యాడ్ చేయలేదు. మీరు బయట కొన్నదైతే మన కలర్స్, కెమికల్స్ యాడ్ చేస్తారు. నేను protein powder చూపించాను, అందులో కూడా కెమికల్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, కలర్స్ కానీ యాడ్ చేయలేదు. అలాగే ఈ కారంలో కూడా మీకు ఏమీ యాడ్ చేయలేదండి. మీకు ప్యూర్ ఇది బయట ఉన్నా కూడా మీరు సంవత్సరం పాటు తడి తగలకుండా ఉంచుకుంటే హ్యాపీగా సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. అయితే ఈ కారం అనేది మీకు ఇప్పుడు లైటింగ్లో కాబట్టి ఇలా కనబడుతుంది. లైటింగ్ ఆఫ్ చేసి చూపిస్తాను చూడండి, మంచి కలర్ ఉందన్నమాట. ఈ కారం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ అనేది రిప్లై ఇస్తాను. Last time protein powder 2 times అనేది Restock చేశానండి. మళ్ళీ తీసుకున్న వాళ్ళే కావాలి కావాలి అని అడుగుతున్నారు, కొత్త కస్టమర్స్ కూడా కావాలని అడుగుతున్నారు అనమాట. అందుకని మళ్ళీ తయారు చేయడానికి అనేది తీసుకొని వచ్చాను. అయితే ఎక్కువ క్వాంటిటీస్లో తయారు చేయడానికి నేను ఒక్కరిదాన్నే అన్నీ చూసుకోవాలి కాబట్టి కొంచెం కష్టం కాబట్టి అయిపోయిన వెంటనే మళ్ళీ Restock అనేది చేస్తూ వస్తున్నాను. కొంతమంది అయితే ప్రీ బుకింగ్ కూడా చేసుకున్నారు. పర్వాలేదక్క, మీరు లేట్గా పంపించినా పర్వాలేదు, మాకు మాత్రం తయారైన వెంటనే పంపించండి అని చెప్పేసి అయితే అందుకోసం అనేది తీసుకొచ్చాను. ఇందులో మొత్తం 22 రకాల మీకు అనేవి యాడ్ చేస్తాను. ఆ పాత వీడియోస్ చూస్తే, protein powder వీడియోస్ చూస్తే తెలుస్తుంది. ఇందులో మొక్కజొన్నలు, సోళ్ళు, సోయాబీన్స్, జీడిపప్పు. అయితే ఈ జీడిపప్పు అంతా వేస్తారా అంటే తప్పకుండా వేస్తానండి. అలాగే బాదం పప్పు అంతా వేస్తారంటే తప్పకుండా వేస్తాను. అలాగే పిస్తా అంతా వేస్తారంటే పిస్తా కూడా వేస్తాను. అలాగే యాలకులు వేస్తారంటే వేస్తానండి. ఇందులో చూపించినవన్నీ కంపల్సరీ వేస్తాను. ఇందులోంచి నేను మళ్ళీ ఒక గుప్పిడో అరగుప్పిడో తీసేసి పక్కన పెట్టడం ప్రసక్తే లేదు. మీరు ఎంత నమ్మకంగా నా దగ్గర ఆర్డర్ చేసుకుంటున్నారో అదే నమ్మకాన్ని నేను నిలుపుకోవాలనే ఉద్దేశంతో నేను ఇందులో కొంతమందికి డౌట్ అనమాట. నమ్మకం ఉన్న వాళ్ళకి ఓకే, కొంతమందికి డౌట్ ఇవన్నీ వేస్తారా లేదా, ఎందుకంటే వాళ్ళు కొత్త కస్టమర్స్ అవ్వచ్చు, లేదు అంటే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అవ్వచ్చు. ఎందుకంటే పాత కస్టమర్స్కి, పాత సబ్స్క్రైబర్స్కి అయితే నేను ఏంటో తెలుసు, కానీ కొత్త వాళ్ళకి తెలియదు కదా. పాపం వాళ్ళ డౌట్ వాళ్ళు అడుగుతారు కాబట్టి నేను అది క్లియర్ చేస్తున్నాను. ఇందులో చూపించినవన్నీ ఇంత మాత్రం కూడా తగ్గించకుండా అన్ని యాజ్ టీజ్గా అనేది వేసి తయారు చేస్తాను. వాడుతున్న వాళ్ళు నిజంగా మంచి రివ్యూస్ ఇస్తున్నారండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అందుకని మళ్ళీ చేయవలసి వస్తుంది, అందుకని మళ్ళీ మళ్ళీ చేస్తాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటున్నారో నాకు వాట్సాప్ చేస్తే నేను అక్కడ మీకు ఆ యొక్క కాస్ట్ అనేది కూడా నేను చెప్తాను, డీటెయిల్స్ కూడా మీకు అక్కడ అనేది ఇస్తాను అనమాట. అయితే ఇది నేను సిద్ధం చేయడానికి దగ్గర దగ్గర నాకు 7 to 10 days పడుతుంది. ఇవి తీసుకొచ్చాను కదా, ఇవన్నీ మంచి క్వాలిటీ ఉన్నవే తీసుకొచ్చాను. కానీ డౌట్, ఇవి తీసి మళ్ళీ ఓపెన్ చేసి ఒక్కొక్క ప్యాకెట్ ఓపెన్ చేసి అందుని మళ్ళీ దాన్ని శుభ్రం చేసి మళ్ళీ ఒకసారి జల్లించి ఏదైనా డస్ట్ ఉన్నా ఏమైనా రాళ్ళు ఉన్నా ఇవన్నీ తీసేసి అప్పుడు నానబెట్టి మళ్ళీ మొలకలు ప్రతి దానికి మొలకలు కట్టించి, అంటే యాలకులు జీడిపప్పు వాటికి కాదు, మొక్కజొన్నలు జొన్నలు సోళ్ళు వీటన్నింటికి మొలకలు పెట్టించి అవి ఒక 3-4 రోజులు బాగా ఎండబెట్టి ఫ్రై చేసి అప్పుడు పౌడర్ చేసి మీకు అందిస్తాను. ఇవి ప్రాసెస్ మనకి పాత 2 వీడియోస్లో కూడా నేను షేర్ చేశాను, ఆ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో మీరు యాడ్ అవ్వాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది క్లిక్ చేస్తే మీరు వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిపోతారు. దానివల్ల మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి అక్కడ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే